మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ గండ్రకోట సూర్యనారాయణ శర్మ రచించిన అతడు మా నాన్న. ఒక మంచి కథని వినేద్దామండి. ప్రభు, నాకు అర్జెంటుగా ఐదు లక్షలు కావాలి, పంపుతావా అని అమ్మ అడగడంతో నాకు ఆశ్చర్యం వేసింది. ఇప్పుడు అంత డబ్బు ఎందుకమ్మా అడిగాను. కారణం చెప్పి తీరాలంటావా? సూటిగా అడిగేసరికి నేను నీళ్లు నమలాల్సి వచ్చింది. అది కాదమ్మా అంటూ ఏదో చెప్పబోయాను. నా ప్రశ్నకు అమ్మ నొచ్చుకుంటుందని నాకు తెలుసు. కానీ వెనక నుంచి గీత చేస్తున్న సైగలను నిర్లక్ష్యం చేసే పరిస్థితి లేదు. కొంచెంసేపు మౌనం రాజ్యం చేసింది అక్కడ. ఇక ఊరుకుంటూ లేదనుకుంటూ ఉన్నట్టుండి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టేంత అవసరం ఏమొచ్చిందని ఇచ్చే ముందు ఎందుకో ఏమిటో తెలుసుకోండి అంది గట్టిగా గీత అవతల సుమతికి వినపడేటట్లుగా. అదే అమ్మా, నీకు ఏం అవసరం వచ్చిందో ఏమిటో అని గీత ఏమంటుందంటే, గీత మాటలకు తను ఏమనుకుంటుందోనని భయపడుతూనే సర్ది చెప్పబోయాను. నేను ఆ మాటలు అనడం ఆలస్యం. అట్నుంచి అమ్మ ఫోన్ డిస్కనెక్ట్ చేసింది. దాంతో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. నేను మాట్లాడుతూనే ఉన్నాగా, మధ్యలో నువ్వెందుకు కల్పించుకున్నావు విసుగ్గా అన్నాను గీతతో. అయ్యో, నేనేమన్నానండి, అంత అవసరం ఏమొచ్చిందో చెప్పమన్నాను. అది తప్పే. ఆ మాత్రానికి ఆవిడ అంత కోపం తెచ్చుకోవాలా? అయినా ఆవిడ అడిగింది ఐదు వేలో పదివేలో కాదు, అక్షరాల ఐదు లక్షల రూపాయలు. మీరు మటుకు తెమ్మంటే ఎక్కడి నుంచి తెస్తారు? ఏదో దోషిని నిలదీసినట్లు సంజాయిష అడగ అడగడం ఏమిటి, బాగాలేదు. అలా అడిగితే ఎవరికైనా కోపం వస్తుంది. అమ్మ సంగతి నీకు తెలుసు కదా, ఒకరితో మాట పడదు. మధ్యలో నువ్వు మాట్లాడకుండా ఉండవలసింది. మహానుభావ, మీకో దండం, మీ అమ్మగారికో దండం. డబ్బిచ్చేది మీరు, తీసుకునేది ఆవిడ. మధ్యలో నాదేముంది, బయట దాన్ని. సరేనా, ఇంకెప్పుడు నేను మీ మధ్యకి రాను అని రెండు చేతులు జోడించి దండం పెడుతూ విసవిస తమ బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. నాకేం చేయాలో పాలుపోలేదు. మా అమ్మకు ఏకైక వారసుడిని నేను. సాఫ్ట్వేర్ ఉద్యోగమైనా నేను నా ఉద్యోగ ధర్మంలో భాగంగా ప్రస్తుతం బెంగళూరులో పనిచేస్తున్నాను. నాన్న కట్టించిన సొంత ఇల్లు తెనాలిలో ఉండటంతో అమ్మ అక్కడే ఉండిపోయింది. పోతూ పోతూ నాన్న ఆ ఇంటిని అమ్మ పేరున రాసి వెళ్ళిపోయాడు. తన భర్త తిరుగాడిన ఆ ఇంట్లోనే తన శేష జీవితం సాగిపోవాలని అమ్మ కోరిక. అందుకే ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ అక్కడే తను కాలం వెళ్ళబుచ్చుతోంది. నాతో వచ్చి ఉండమని నేనంత బ్రతిమాలినా ససేమిరా అంది. మా ఇల్లు తెనాలిలో ఉంది. అది రెండు వాటాల చిన్న గది.
ఒకటి అద్దెకిచ్చి ఆ ఇంట్లోనే ఉంటుంది. నాన్న పెన్షను, తనకి స్కూల్లో వచ్చే జీతము కాక ఇంటి అద్దె కూడా వస్తుంది. దాంతో అమ్మకు హాయిగా గడిచిపోతుంది. అయినా నేను నెల నెలా అమ్మ అకౌంట్లో ఎంతో కొంత డబ్బు జమ చేస్తూ వచ్చాను. తనకు డబ్బు అవసరం లేదని అమ్మ చెప్పినా నేను నా సంతృప్తి కోసం డబ్బు పంపేవాణ్ణి. నేను అమ్మకి డబ్బు పంపుతున్నప్పుడల్లా అత్తయ్య గారికి ఎందుకు ప్రతి నెల డబ్బు పంపుతారు? ఆవిడ ఒక్కతికి ఏం ఖర్చులుంటాయి అక్కడ? ఆవిడేమీ అడగట్లేదు కదా, ఎందుకు డబ్బు పంపుతారు అని పోరు పెడుతూ ఉండేది గీత. అయినా తన మాటలు అతను పట్టించుకునేవాడు కాదు. అది నా బాధ్యతగా భావించాడు తప్ప ఎందుకు పంపాలి అని ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఇప్పుడు మొదటిసారి నోరు తెరిచి డబ్బు కావాలని అడిగింది. అదేమీ చిన్న మొత్తం కాకపోయినా ఆ డబ్బు సర్దటం నాకు పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటే మా కంపెనీ నాకు ఏడంకెల జీతంతో పాటు కారు, క్వార్టర్స్ లాంటి అన్ని సౌకర్యాలు సమకూర్చింది. నిజానికి ఇప్పుడంత డబ్బు ఎందుకు అని నేను అడిగేవాణ్ణి కాదు. కానీ ఎన్నో రోజులుగా డబ్బు ఎందుకు పంపటం, డబ్బు ఎందుకు పంపటం అంటూ అనుక్షణం పోరు పెడుతున్న గీత మాటలు నా మెదడులో ఏమూలో పేరుకుపోయి అసంకల్పితంగా ఇప్పుడు బయటకు వచ్చేశాయి అనుకుంటా. అమ్మకి కోపం వచ్చి ఫోన్ కట్ చేసిందని అర్థమయ్యాక ఇక నాకు నిద్ర పట్టలేదు. నాన్న పోయినప్పటి నుంచి అమ్మే అన్నీ అయ్యి నన్ను పెంచి పెద్ద చేసింది. నాన్న చేసే ఉద్యోగం తనకు రావడంతో ఒక పక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూనే మరో పక్క నా అలనా పాలనా ఎంతో జాగ్రత్తగా చూసుకునేది. ఏ లోపము రాకుండా ఎంతో గారాబంగా నన్ను పెంచి పెద్ద చేసింది. అమ్మ ఎంతో క్రమశిక్షణతో నన్ను పెంచటమే నేటి నా ఈ స్థాయికి కారణమనటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆ తర్వాత నాకు పెళ్లి చేసి తన బాధ్యత నెరవేర్చుకుంది. ఇంత చేసిన అమ్మకి అడగగానే డబ్బు ఇవ్వకపోగా ఎందుకు అని సంజాయిషి అడిగినందుకు నన్ను నేనే నిందించుకున్నాను. ఇక ఆ రాత్రి నాకు నిద్ర కూడా సరిగ్గా పట్టలేదు. అయినా ఐదు లక్షల రూపాయలు ఏం చేసుకుంటుంది? ఏదైనా గుడి కట్టడానికి చందా ఇస్తుందో, లేకపోతే ఏదైనా అనాథాశ్రమానికి విరాళం ఇస్తుందో. అంత డబ్బు ఎందుకు అని అడిగినందుకు పెద్ద అవసరమే లేకుంటే అమ్మ నోరు తెరిచి అడిగేది కాదని నాకు తెలుసు. అందుకే నేనే పర్సనల్గా వెళ్ళి ఐదు లక్షలు అమ్మ చేతికి ఇద్దామని నిర్ణయించుకున్నాను. కానీ ఆఫీస్ పని ఒత్తిడిలో పడి కాస్త ఆలస్యం చేశాను. ఈలోగా శ్యామ్గాడి నుంచి ఫోన్ వచ్చింది. ఏరా, మీ ఇల్లు తాకట్టు పెట్టారట, అంత డబ్బు అవసరం ఏమొచ్చింది నీకు అన్న శ్యామ్ మాటలకు నా బుర్ర తిరిగిపోయింది. ఏం మాట్లాడుతున్నావురా? మేమేమిటి, ఇల్లు తాకట్టు పెట్టడం ఏమిటి అన్నాను. అదేంట్రా నీకు తెలియనట్లే మాట్లాడుతున్నావు? మీ ఇల్లు పాపారావు దగ్గర తాకట్టు పెట్టి మీ అమ్మ పది లక్షలు తీసుకున్నారట. నాకు ఇప్పుడే తెలిసింది. నేనేమీ మాట్లాడలేకపోయాను. నాతో ఒక్క మాటైనా చెప్పకుండా అమ్మ ఇల్లు తాకట్టు పెట్టడం ఏమిటి అనుకున్నాను. నేను డబ్బు పంపలేదని అమ్మ ఈ పని చేసిందా? అసలు సంగతి ఏమిటో కనుక్కుందామని అమ్మకి ఫోన్ చేశాను. కాలు కలవకపోవడంతో మళ్ళీ శ్యామ్కు ఫోన్ చేశాను. అరే, అమ్మ ఫోను కలవడం లేదు, ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి నాతో మాట్లాడమని చెప్తావా అంటూ. శ్యాము సరేనన్నాడు. మరో పది నిమిషాల తర్వాత వాడి నుంచి ఫోన్ వచ్చింది. ప్రభు, మీ ఇంటికి తాళం వేసుందిరా, అద్దెకున్న వాళ్ళని అడిగాను, వాళ్ళ అమ్మ గుంటూరు వెళ్ళిందని చెప్పారు అన్నాడు. మళ్ళీ మళ్ళీ అమ్మ ఫోన్కి ట్రై చేసి కలవకపోవడంతో నాకెందుకో గాబరాగా అనిపించింది. అందుకే మర్నాడు సాయంత్రం ఆరున్నరకు బెంగళూరులో ఫ్లైట్ ఎక్కాను. విజయవాడలో దిగ్గానే అమ్మకి ఫోన్ చేశాను. అదృష్టవశాత్తు కాలు కలిసింది. వెంటనే నేను తెనాలి వస్తున్నట్లు చెప్పాను. అది విని అమ్మ, నేనిప్పుడు తెనాలిలో లేను నాన్న, గుంటూరులో ఉన్నాను. నువ్వో పని చేయి, రజనీ అక్క ఇంటికి వచ్చేసేయ్ అంది. రజని మా పెదనాన్న కూతురు, గుంటూరులో ఉంటుంది. బావకి టెలిఫోన్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం. ఇంట్లో అడుగు పెట్టేసరికి అక్క ఎదురొచ్చి, రారా, పిన్ని చెప్పింది నువ్వు వస్తున్నావని. తను ఇందాకే ఆసుపత్రికి వెళ్ళింది. నువ్వు స్నానం చేసి ఫ్రెష్ అవ్వు, ఈలోగా తను వచ్చేస్తుందిలే అంది. ఆ మాట వినగానే నేను కంగారుపడి, ఆసుపత్రికా? ఎందుకు? ఏమైంది అమ్మకు అని అడిగాను. పిన్నికేమీ కాలేదులే, గాబరా పడకు. తెలిసిన వాళ్ళకి ఎవరికో ఆరోగ్యం బాగా లేకపోతే తనే ఇక్కడున్న గవర్నమెంట్ ఆసుపత్రిలో చేర్పించింది. తెలిసిన వాళ్ళ? ఎవరక్కా? ఏమోరా, నాకు సరిగ్గా తెలీదు. ఒక్కసారైనా పిన్నితో నేను ఆసుపత్రికి వెళ్ళొద్దామనుకున్నాను. కానీ ఎక్కడా, ఈ మధ్యే మా స్కూల్లో టీచర్గా చేరాను. దాంతో ఇక ఆసుపత్రికి వెళ్ళడానికి కుదిరితేనా? సరేలే, నేనొచ్చాగా అదంతా నేను చూసుకుంటానులే అన్నాను. తొందరగా ఫ్రెష్ అప్ అయి వచ్చేయ్, ఎప్పుడు తిన్నావో ఏమిటో, వంట రెడీ అయ్యింది. ఇదిగో క్షణాల్లో వచ్చేస్తా అంటూ బాత్రూంలోకి వెళ్ళబోతూ ఉండగా వెనక నుంచి, ఆ గుర్తొచ్చిందిరా, పిన్ని ఆసుపత్రిలో చేర్చింది ఎవరో శంకర అన్నట, నీకు తెలిసి తెలిసే ఉండొచ్చు అన్న అక్క మాటలు వినిపించి ఆశ్చర్యపోయాను. శంకరం ఈ పేరు నా చిన్నప్పటి నుంచి నా చెవుల్లో మారు మ్రోగుతూనే ఉంది. నా ఊహ తెలిసేసరికి నాన్న చనిపోవడంతో ఇక నాకు అమ్మే లోకమైంది. అమ్మ డ్యూటీకి వెళ్తూ వెళ్తూ నన్ను మా స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళేది. అయితే మాకేమీ స్వంత వాహనం కాదు. ఉదయాన్నే మేము బయలుదేరే సమయానికి శంకరం తన రిక్షాతో మా ఇంటి ముందు రెడీగా ఉండేవాడు. సాయంత్రం నా స్కూల్ అయిపోయే టైంకి మళ్ళీ స్కూల్ దగ్గర ప్రత్యక్షమయ్యేవాడు. నన్ను ఇంటికి తెచ్చి నాతోనే ఉండి నన్ను ఏవేవో ఆట
వాడు.
తర్వాత మళ్ళీ వెళ్ళి అమ్మని ఆఫీసు నుంచి ఇంటికి తీసుకొచ్చేవాడు. సెలవు రోజుల్లో కూడా మేము ఎక్కడికన్నా వెళ్ళాలంటే ముందే అమ్మ చెప్పి ఉంచేదేమో, సరిగ్గా ఆ టైం కల్లా మా ఇంటి ముందు ఉండేవాడు. అప్పట్లో నాకు తెలియదు కానీ ఇప్పుడు తలుచుకుంటే అమ్మని చూడగానే వాడి ముఖంలో ఏదో తెలియని ఒక ఆనందం కనిపించేది నాకు అనిపిస్తుంది. అప్పట్లో వాడిని చూడగానే నాకు చాలా సంతోషంగా ఉండేది. అయితే నాకు వయసు వచ్చే కొద్దీ వాడు మా ఇంటికి వస్తుంటే నాకు చిరాగ్గా అనిపించడం మొదలు పెట్టసాగింది. నేను ఒకరోజు వాడిని ఒరేయ్ అని పిలిచాను. వెంటనే అమ్మ నా దగ్గరకు తీసుకొచ్చి, తప్పు నాన్న, శంకరు నీకన్నా పెద్దవాడు కదా, అలా పిలవచ్చా అంటూ సున్నితంగా మందలించింది. ప్రతిరోజు శంకరం నన్ను స్కూల్ దగ్గర దింపటం, తిరిగి ఇంటికి తీసుకువెళ్ళడం, అమ్మ వచ్చేదాకా నన్ను ఆడించటం, మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా అతగాడి రిక్షాలోనే వెళ్ళడం చూశాక మా స్కూల్లో అందరూ మాట్లాడటానికి అది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. ఒక పేరెంట్ టీచర్ మీటింగ్కి అమ్మ వెనకే వాడు కూడా వచ్చి ఓ పక్కగా నిలబడ్డాడు. అది చూసి మా క్లాస్మేట్ ఒకడు నాతో డైరెక్ట్గానే మా అమ్మతో, మీ నాన్న మా నాన్న వచ్చాడు, మీ అమ్మతో ఆ రిక్షావాడు వచ్చాడేంట్రా, కొంపదీసి వాడే మీ నాన్న ఏమిటి అంటూ వెకిలిగా నవ్వేసరికి నాకు ఒళ్ళు మండిపోయి వాడిని కింద పడేసి కుమ్మేశాను. అది ఒక పెద్ద గొడవ అయింది. ప్రిన్సిపల్ దాకా కంప్లైంట్ వెళ్ళడం, ఆయన నాకు వార్నింగ్ ఇవ్వటం కూడా జరిగింది. అప్పటి నుంచి మా అమ్మని ఎవడో అలా కామెంట్ చేయడానికి కారణమైన శంకరంగాడిని చూస్తే ఒళ్ళు కంపరమెత్తడం మొదలుపెట్టింది. అసలు ఎవడు వీడు, ప్రతిరోజు మా ఇంటికి ఎందుకు వస్తాడు? నిప్పులాంటి మా అమ్మ వీడి మూలంగా మాట పడవలసి వచ్చిందిగా. ఊర్లో ఇక రిక్షాలే లేనట్లు అమ్మ అన్నింటికీ వాడినే ఎందుకు పిలుస్తుంది? అన్నీ జవాబులేని ప్రశ్నలే. ఇక ఉండబట్టలేక ఒకరోజు డైరెక్ట్గా అమ్మని అడిగేశాను, అసలు వాడెవడు మన ఇంటి చుట్టూ తిరగడానికి, మనకేమైనా చుట్టమా పక్కమా అంటూ. అంతే, ఆ రోజు అమ్మ ఉగ్రావతారాన్నే చూశాను. నా మీద అమ్మ విరుచుకుపడింది. అమ్మకు అంత కోపం ఎందుకు వచ్చిందనేది అప్పుడే కాదు నాకు అర్థం కాని విషయం. ఆఫ్టరాల్ ఒక రిక్షావాడికి అంత చనువు ఇవ్వడానికి కారణమేమిటో నాకు తెలియలేదు. నాకు తెలిసి మా అమ్మ నా మీద చెయ్యి చేసుకోవడం అదే మొదలు, ఆఫ్ కోర్స్ అదే చివరిసారి కూడాను. కానీ అది ఆశాజనకంగా ఉండడం వల్లనే నాకు వాడి మీద ద్వేషం పెరిగిపోయింది. ఆ తర్వాత అమ్మతో చాలాసార్లు బయటికి బయలుదేరిన నేను ఆ శంకరంగాడి రిక్షాను చూసేసరికి, నేను రాను, నువ్వు వెళ్ళిరా అమ్మా అనేవాడిని. అప్పుడప్పుడు మేము ఎక్కడికన్నా వెళ్ళాలనుకుని ఆటోలో వెళదామమ్మా అని నేనంటే, ఎందుకు నాన్న డబ్బులు దండగా, మన శంకర్ రిక్షా అయితే తక్కువలో వస్తుంది కదా అనేది. నేను సమాధానం చెప్పేవాడిని కాదిక. రిక్షాలో నేను రానంటే అమ్మ ఆ శంకరంగాడి బీదతనాన్ని వర్ణించి వాడి రిక్షా ఎక్కితే వాడికి సాయం చేసిన దాన్ని అవుతాను. అప్పటిదాకా నాతో ఎంతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతూ ఉండే అమ్మ ఆ శంకరం కనిపిస్తే చాలు నన్ను వదిలేసి వెళ్ళి వాడితో నవ్వుతూ కూర్చునేది. నిజం చెప్పొద్దు, నాకు ఆ సమయం కోపం నషాళానికి అంటేది. వాడి మీద పడి రక్కాలని అనిపించేది. ఒక్కో రోజు వాడు వాడి పెళ్ళాము వచ్చి మా ఇంట్లోనే మెక్కి వెళ్ళేవాళ్ళు. ఆ రోజు నాకు తిండి సహించేది కాదు. ఆరో తరగతి నుంచి అమ్మ నన్ను కోరుకొండ సైనిక్ స్కూల్లో వేసింది. ఆ రెసిడెన్షియల్ స్కూల్లో చేరాక మా ఇంటి వాతావరణం నుంచి దూరమైనందుకు బాధగా ఉన్నా ఆ శంకరంగాడిని చూస్తే బాధ తప్పినందుకు ఎంతో ఆనందం కలిగిందనే చెప్పాలి. అందుకే చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాను. నెలకోసారి అమ్మ వచ్చేది. క్రమంగా నేను ఆ శంకరంగాడి గొడవ మర్చిపోయాను. అమ్మ ప్రేమలోని మాధుర్యాన్ని పొందగలిగాను. అక్కడ చదువుకున్నాక హైదరాబాదులో ఇంజనీరింగ్ పూర్తి చేయడము, ఉద్యోగం రావడము, పెళ్లి జరగడము అన్నీ వరుస పెట్టి అయిపోయాయి. ఈ గొడవల్లో పడి ఆ శంకరంగాడిని పూర్తిగా మర్చిపోయాను. కానీ ఇప్పుడు ఏదో పాతగాయం రేపినట్లు అక్క ఆ శంకరంగాడి పేరు చెప్పేసరికి నాకు మనసంతా వికలమైపోయింది. ఏ అర్ధరాత్రి అయినా నిద్రాదేవత నన్ను కరుణించలేదు. ఆసుపత్రి నుంచి అమ్మ ఎప్పుడు వచ్చిందో కూడా తెలియలేదు. పొద్దున్న లేచాక అమ్మతో మాట్లాడదాంలే అనుకున్నాను. నేను లేచేసరికి అమ్మ ఆసుపత్రికి వెళ్ళిపోయిందని అక్క చెప్పేసరికి దిగ్భ్రాంతికి లోనయ్యాను. నేనేదో అనబోతూ ఉండగా అక్క నాతో, ఒరే ప్రభు, ఆ శంకరం గారికి ఈరోజు సర్జరీ ఉందట, అందుకే పిన్ని తొందరగా వెళ్ళిపోయింది. నువ్వు లేచాక ఒకసారి తెనాలి వెళ్ళి ఇంట్లో బీరువాలోంచి కొన్ని చీరలు తీసుకురమ్మని అమ్మ చెప్పింది. మొన్న ఆసుపత్రికి వచ్చే తొందరలో తెచ్చుకోలేదట. వెళ్ళి తొందరగా భోజనం టైం కల్లా వచ్చేసేయ్. ఆ వెళ్ళేటప్పుడు ఇంటి తాళాలు తీసుకెళ్లడం మర్చిపోకురోయ్ అని చెప్పింది. అంత దూరం నుంచి నేను పడి పడి వస్తే అమ్మ నన్ను కనీసం పలకరించనైనా పలకరించకపోవడం, దానికి ఆ శంకరంగాడే కారణం కావటం చాలా బాధ అనిపించింది. ఒక రిక్షావాడి పాటి కూడా నేను చెయ్యలేదా అనిపించింది. నా మనస్సు చివుక్కుమంది. అయినా నాలో మెదిలే భావాలు అక్కకు తెలియకుండా మేనేజ్ చేసి తెనాలికి బయలుదేరాను. నేను వస్తున్నానని తెలిసి శ్యామ్ రైల్వే స్టేషన్కు వచ్చాడు. వాడి బైక్ మీద తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ముందే చెప్పి ఉంచాడేమో, వాడి భార్య రుచికరమైన భోజనం తయారు చేసి సిద్ధంగా ఉంది. నేను వద్దన్నా ఇద్దరూ వినకుండా కొసరి కొసరి మరీ తినిపించారు. వారిద్దరి ఆతిథ్యంలోని మాధుర్యానికి నేను ఎంతగానో పొంగిపోయాను. ఆ సంతోషంలో నా తాత్కాలికమైన బాధను మర్చిపోగలిగాను.
తర్వాత వాళ్ళ దగ్గర వీడ్కోలు తీసుకొని మా ఇంటికి వెళ్ళి అమ్మ చెప్పినట్లుగా చీరలు తీయడం కోసం బీరువా తెరిచాను. కాస్త మంచి చీరలన్నీ ఒక్కొక్కటి తీసి పక్కనున్న మంచం మీద పెట్టసాగాను. ఆ చీరలు తీస్తూ ఉంటే వాటి కింద ఏవో నాలుగైదు బుక్స్ కనిపించాయి. అవేమిటో అనుకుంటూ వాటిని బయటకు తీశాను. తీరా చూస్తే అవి డైరీలు. ఎన్నాళ్ల క్రితమో అన్నట్లుగా అవి చాలా పాతబడిపోయి ఉన్నాయి. వాటిని రాసింది మా నాన్న అని తెలుసుకొని నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఆ డైరీలని అమ్మ నాన్న జ్ఞాపకంగా దాచుకున్నదని అర్థమైంది. మొదట నాకెందుకులే అనుకుంటూ ఆ డైరీలను లోపల పెట్టేయబోయాను. కానీ నేను కళ్ళు తెరిచాక సరిగ్గా కళ్ళారా చూసుకోలేని మా నాన్నని ఆ డైరీలోనైనా చూద్దామనుకుని ఒక్కో డైరీ తిరగేయసాగాను. ఎంతో గుండ్రని అక్షరాలతో ఉన్న నాన్న చేతి వ్రాతని చూసి నాన్నని కళ్ళారా చూసినట్లే ఫీల్ అయ్యాను. ఆ డైరీలో ఒక చోట శృంగారభరితమైన పేరు కనిపించగానే ఆగిపోయి నాన్న వాడి నుంచి ఏమి రాశారా అని ఉత్సుకతతో చదవడం మొదలుపెట్టాను. మా పెళ్ళయ్యి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం గడిచింది. సుమతితో ఈ రోజు ఒక శుభవార్త చెప్పింది. నా ఆనందానికి అవధులు లేవు. త్వరలో మా ఇంట్లో ఒక బుజ్జిబాబు నడయాడబోతున్నాడన్న సంగతి నన్ను ఉక్కిరిబిక్కిరి చేయసాగింది. ఈ సంతోష సమయంలో సుమతిని సెకండ్ షో సినిమాకి తీసుకువెళ్దామని ప్లాన్ చేశాను. కానీ తనకు అలా అర్ధరాత్రి సినిమాలకు పోవడం ఏమాత్రం ఇష్టం లేదని మర్నాడు మ్యాట్నీకి వెళదామని అంది. కానీ నేను ఒప్పుకోలేదు. ఆ రోజే వెళ్ళాలని బలవంతం చేయడంతో సరేనంటూ బయలుదేరింది. ఇద్దరం సినిమా బాగా ఎంజాయ్ చేశాం. సినిమా అయిపోగానే నా స్కూటర్ మీద ఇంటికి బయలుదేరాం. సిటీ అంతా నిద్రలో జోగుతున్నట్లుగా ఉంది. అప్పటికే రాత్రి ఒంటి గంట దాటి రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఇద్దరం సినిమా గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. మేం వెళ్తున్న దోవలో ఒక చోట రోడ్డు పక్కన కొన్ని లారీలు పార్క్ చేస్తున్నాయి. వాటిని దాటుతూ ఉండగా మాకు అడ్డంగా నలుగురు ఆగంతకులు రావడంతో స్కూటర్ బ్యాలెన్స్ తప్పి ఇద్దరము కింద పడిపోయాం. ఇద్దరు నన్ను పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. మిగిలిన ఇద్దరు నా మీద పడి కొట్టసాగారు. సుమతి నన్ను విడిపించటానికి శతవిధాలా ప్రయత్నించగానే గట్టిగా కేకలు వేయసాగింది. వాళ్ళు కొట్టిన దెబ్బలకు దాదాపుగా నాకు స్పృహ పోయినంత పనయింది. నేను చనిపోయాను అనుకున్నారో ఏమో, వాళ్ళు నన్ను వదిలేసి సుమతి పైకి లంఘించారు. వాళ్ళ ముష్టిఘాతకాలకి నేను తీవ్రంగా గాయపడి ఒక్క అంగుళం కూడా కదలలేనట్లుగా నిర్వీర్యుణ్ణి అయిపోయాను. వాళ్లతో పెనుగులాడుతూనే తను నా కేసి చూసి అరుస్తోంది.
తన ప్రాణాలు పోయినా సరే వాళ్ళకి మాత్రం లొంగకూడదని నిర్ణయించుకున్నట్లుగా వాళ్ళ మీద తిరగబడింది. కానీ వాళ్ళు నలుగురు, తను ఒంటరి ఆడది. వాళ్ళు పశుబలం ముందు తన బలం ఏమీ పనిచేయలేదు. ఎలాగైనా సరే నా సుమతిని రక్షించాలని నేను చాలా సర్వశక్తులు ధారపోసి లేవడానికి ప్రయత్నిస్తూ ఉండగా అనుకోని సంఘటన ఒకటి జరిగిపోయింది. ఎక్కడి నుంచి ఊడిపడ్డాడో తెలియదు గాని ఒక యువకుడు వచ్చి ఆ నలుగురిపై దాడి చేశాడు. తన చేతిలోని ఇనుప రాడ్డుతో వాళ్ళని ఇష్టం వచ్చినట్లుగా చితకబాదసాగాడు. ఒక్కొక్కరికి వాళ్ళు ఆహాకారాలు చేస్తూ పగిలిన తలల నుండి రక్తం ఓడుతూ ఉండగా అక్కడి నుంచి పరారయ్యారు. దొంగనా కొడుకులు పారిపోయారు. లెగండమ్మా లెగండి, మీకేం భయం లేదు అంటూ అతడు సుమతిని లేపి చెదిరిన చీరని తనకి చుట్టబెట్టి నా దగ్గరికి తీసుకువచ్చాడు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఆ పక్కనే ఉన్న రిక్షాలో ఎక్కించారు. సుమతి రిక్షాలోనే నా పక్కనే కూర్చొని నా తలని తన ఒళ్ళో పెట్టుకుంది. అతను రిక్షా తొక్కుతూ మా ఇంటి దగ్గర ఉన్న ఆసుపత్రికి నన్ను చేర్చాడు. డాక్టర్ ప్రాథమిక చికిత్స చేసి మందులు రాసిచ్చి రెండు రోజుల తర్వాత మళ్ళీ రమ్మనమని చెప్పాడు. ఇంటికి చేరగానే సుమతి ఒక్కసారిగా ఆ యువకుడి కాళ్ళ మీద పడిపోయి రోదించసాగింది. అతడు కంగారు పడ్డట్లుగా వెనక్కి జరిగి, నాకు దండం పెడతారేంటమ్మా, నేను రిక్షా లాగి బతికేవాడిని, చాలా చిన్నోణ్ణమ్మా అన్నాడు. నువ్వు చిన్నవాడివి కాదు, నా పాలిట దేవుడివి. ఈరోజు నువ్వే గనక వచ్చి కాపాడకపోతే మా జీవితాలు సర్వనాశనం అయిపోయేవి. వెయ్యి జన్మలైనా నువ్వు చేసిన ఈ ఉపకారానికి బదులు తీర్చుకోలేము. చనిపోయిన మా నాన్న తన స్థానం భర్తీ చేసుకోమని నిన్ను పంపారేమో, అందుకే ఈ రోజు నుంచి నువ్వే మా నాన్నవి అంటూ అతని పాదాలపై పడిపోయింది. నేను కూడా అతనికి చేతులు జోడించి నమస్కరించాను. తర్వాత అతడు మాటల్లో చెప్పాడు, తన పేరు శంకరయ్య అని, తన గుడిసె ఆ దగ్గరలోనే ఉందని. ఆ మర్నాడు క్రితం రాత్రి నేను అక్కడ వదిలేసిన నా స్కూటర్ తీసుకొచ్చాడు శంకర్. ఇక దాన్ని వాడటం ఇష్టం లేక అమ్మకానికి పెట్టేశాను. అప్పటి నుంచి మేము ఎక్కడికి వెళ్ళాలన్నా శంకరయ్య రిక్షాలోనే వెళ్ళాలనుకుని ఆ సంగతి సుమతికి చెప్పాను. నా ప్రతిపాదనకు తను సంపూర్ణ ఆమోదాన్ని అందించింది. మా నాన్న స్వహస్తాలతో రాసింది. నేను నిశ్చేష్టుణ్ణైపోయాను. ఎంతసేపు అలా కదలకుండా ఉండిపోయానో నాకే తెలియలేదు. చిన్నప్పటి నుంచి శంకరంగాడు శంకరంగాడు అంటూ అకారణంగా నేను ఎవరి మీద ద్వేషం పెంచుకున్నానో ఆ శంకరం నిజంగానే ఒక గాడ్ అని తెలిసి వచ్చింది. అలాంటి దేవుడి కాళ్లపై పడి క్షమాపణలు అడిగితే గాని నా పాపానికి నిష్కృతి లేదని అనుకుంటూ అక్కడి నుంచి లేచి మెల్లిగా మా తాతయ్యని కలవడం కోసం బయటికి నడిచాను. ఎలా ఉంది మిత్రులు? చాలా ఫీల్ గుడ్ స్టోరీ అండి. హార్ట్ టచింగ్గా ఉంది కదండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.